అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్ congress పార్టీకి చిక్కలేదు. పాగా వేసిన బీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారాన్ని నిలుపుకోలేదు. దీంతో కీలక రాజధాని ప్రాంతం నుంచి కేబినెట్ లో చోటు లేకుండా పోయింది. బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు కేబినెట్ బెర్త్ కోసం గోడ దూకేందుకు సిద్ధంగా ఉన్నారట. congress ఎలాగో గేట్లు ఎత్తేయడంతో ముందుగా వెళ్తే మంత్రి పదవి ఖాయమని లెక్కలేస్తున్నారట నాయకులు.
బీఆర్ఎస్ అధికారంలో ఉన్నంతకాలం పార్టీలో కేసీఆర్ చేసిందే శాసనం, చెప్పిందే వేదం. ఇప్పుడు అధికారం పోవడంతో కేసీఆర్ మాట వినేవాళ్లే పార్టీలో లేరు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు తలోదారి చూసుకుంటున్నారు. ఈ విషయంలో ఎంపీలు, ఎమ్మెల్యేలను కూడా మినహాయింపు లేదు. అయితే ఇలా జంపు చేసే ఎమ్మెల్యేలకు బలమైన లెక్కే ఉందట. సిటీ నుంచి congress కు ఎమ్మెల్యేలు లేకపోవడంతో కేబినెట్లో చోటు దక్కలేదు. అదే బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు జంపు చేస్తే లక్కీ ఛాన్స్ కొట్టేయొచ్చని ఆలోచనలో ఉన్నారట. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక బీఆర్ఎస్ నేతల ప్రవర్తనలో మార్పు కనిపిస్తుంది. కొంతకాలం వరకు సీఎం రేవంత్ రెడ్డిని కలవద్దని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సూచించారట గులాబీ బాస్. అది కుదరని పని అని కేసీఆర్ ముందే చెప్పేశారట ఎమ్మెల్యేలు. నియోజకవర్గ అభివృద్ధి కోసం సీఎంను కలిస్తే తప్పేంటని ఎల్బీనగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి తన మనసులో మాటను కేసీఆర్ ముఖం మీదే చెప్పేశారట. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాట్లాడే విధానాన్ని చూస్తే ఇక మా దారి మాదే, మీ దారి మీదే అన్నట్లుగా ఉందట. ఒక్క దేవిరెడ్డి సుధీర్ రెడ్డి మాత్రమే కాదు, గ్రేటర్ హైదరాబాద్లో చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పరిస్థితి ఇలాగే ఉన్నట్టు తెలుస్తోంది. గతంలో కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఆయన్ను ఎమ్మెల్యేలకు కనీసం కలిసే అవకాశం ఉండేది కాదని, ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డితో కలిసి తమ బాధలు చెప్పుకునే అవకాశం ఉన్నా కేసీఆర్ దూరంగా ఉండాలని చెప్పడం గులాబీ ఎమ్మెల్యేలకు రుచించడం లేదట. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో ఒక్క ఇబ్రహీంపట్నంలోనే congress గెలిచింది. మిగిలిన స్థానాల్లో పాగా వేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మంత్రి పదవుల కోసం congress వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే దానం నాగేందర్ congress కండువా కప్పుకున్నారు. దానంకు కేబినెట్ బెర్త్ కన్ఫర్మ్ అని భావించినా తాజా పరిణామాలు మరోలా ఉన్నాయని చెవులు కొరుక్కుంటున్నారు. కాకపోతే అసలు గుట్టు పట్టేసిన గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు దానం దారిలో వెళ్లేందుకు ఒక్కొక్కరుగా congress పెద్దలతో టచ్లోకి వెళ్తున్నారట. ముందుగా ఎవరైతే congress గూటికి వెళతారో వాళ్లకే మంత్రి పదవులు వస్తాయన్న ఊహాగానాలతో congress లో చేరేందుకు ఆసక్తితో ఉన్నారట.
కేకే లాంటి సీనియర్ నాయకుడే గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పడంతో తమకు బీఆర్ఎస్లో భరోసా ఏంటన్న డైలమాలో పడ్డారట గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు. కారు పార్టీలో ఉంటే రాజకీయ భవిష్యత్తు ఖతమవుతుందన్న ఆలోచనలో ఉన్నారట. తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా కూడా కొనసాగుతున్న సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో చేరేందుకు గేట్లు ఓపెన్ చేశామని చెప్పడంతో క్యూ కట్టేందుకు పోటీ పడుతున్నారు. దీంతో కారు డోరు తీసుకుని ఎంతమంది వెళతారో, ఎవరెవరు ఆ ప్రయత్నాల్లో ఉన్నారో అని ఆరాలు మొదలయ్యాయట. మరి నగరం నుంచి జంపు చేసే ఎమ్మెల్యేలలో ఎంతమందికి మంత్రి పదవి దక్కుతుందో కాలమే చెప్పాలి.